దిల్ రాజు ఇంట IT సోదాలు, రాజకీయ ప్రమేయం ఉందా? టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఇంట్లో, ఆయన production house Sri Venkateswara creations ఆఫీస్లో, ఆయన సోదరుడు శిరీష్ ఇంట్లో, కూతురు హన్సితారెడ్డి ఇంట్లో, ఇంకా పలువురు బంధువుల ఇళ్లలో IT సోదాలు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. దిల్ రాజు బ్యానర్ నుంచి రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్, వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఈ సంక్రాంతికి విడుదలయ్యాయి. ఆ రెండు సినిమాల లావాదేవీల గురించి ప్రస్తుతం ఈ IT raid జరిగి ఉంటుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గేమ్ చేంజర్ కారణంగా దిల్ రాజు భారీ నష్టాలను చవిచూశాడనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుని ఇప్పటికే 115 కోట్ల షేర్ రాబట్టిందని తెలుస్తోంది. కనుక ఆ మొత్తం లెక్కలను దిల్ రాజు కాంపౌండ్లో IT అధికారులు తేల్చే పనిలో ఉన్నారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తోంది. గతంలోనూ సినిమా నిర్మాతల ఇళ్లలో IT సోదాలు జరిగాయి. అయితే సినిమా విడుదల సమయంలో ఇలాంటి సోదాలు జరుగుతూ ఉంటాయి. కానీ సినిమాలు విడుదలైన తర్వాత దాదాపు 10 రోజులకు ఈ సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. దిల్ రాజు ఇంట IT సోదాలు, రాజకీయ ప్రమేయం ఉందా? టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఇంట్లో, ఆయన production house Sri Venkateswara creations ఆఫీస్లో, ఆయన సోదరుడు శిరీష్ ఇంట్లో, కూతురు హన్సితారెడ్డి ఇంట్లో, ఇంకా పలువురు బంధువుల ఇళ్లలో IT సోదాలు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. దిల్ రాజు బ్యానర్ నుంచి రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్, వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఈ సంక్రాంతికి విడుదలయ్యాయి. ఆ రెండు సినిమాల లావాదేవీల గురించి ప్రస్తుతం ఈ IT raid జరిగి ఉంటుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గేమ్ చేంజర్ కారణంగా దిల్ రాజు భారీ నష్టాలను చవిచూశాడనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుని ఇప్పటికే 115 కోట్ల షేర్ రాబట్టిందని తెలుస్తోంది. కనుక ఆ మొత్తం లెక్కలను దిల్ రాజు కాంపౌండ్లో IT అధికారులు తేల్చే పనిలో ఉన్నారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తోంది. గతంలోనూ సినిమా నిర్మాతల ఇళ్లలో IT సోదాలు జరిగాయి. అయితే సినిమా విడుదల సమయంలో ఇలాంటి సోదాలు జరుగుతూ ఉంటాయి. కానీ సినిమాలు విడుదలైన తర్వాత దాదాపు 10 రోజులకు ఈ సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది.